Guys, welcome back to our channel. మేమైతే రీసెంట్గా ద్వారకా ట్రిప్ వెళ్ళినప్పుడు పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైన నాగేశ్వర జ్యోతిర్లింగానికి వెళ్ళామన్నమాట. సో ద్వారకా నుంచి ద్వారకా ఆర్చ్ నుండి స్ట్రైట్ రోడ్ అనమాట. ఇది థర్టీన్ టు సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది అరౌండ్. మేమైతే బైక్ తీసుకుని వెళ్ళాము. ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. లేదు మీరు ఓన్ ట్రాన్స్పోర్ట్ అయినా వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ లోకల్ ఆటోస్ కూడా ఉంటాయన్నమాట, దాన్ని బట్టి వెళ్ళొచ్చు. సో ఆ స్ట్రైట్ రోడ్ మేము వెళ్ళిపోయాక మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాము. అంటే మిగిలిన జ్యోతిర్లింగాలతో కంపేర్ చేస్తే ఇది మెయింటెనెన్స్ అంత నీట్గా లేదనమాట. మరి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అనేది అంత తెలియదు కానీ. సో ఇలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే పెద్ద శివుడి విగ్రహం ఉంటుంది, రైట్ సైడ్ ఏమో జ్యోతిర్లింగం. సో లోపలికి వెళ్ళి మనము అభిషేకం అర్చన ఏమన్నా చేయించుకోవాలి అంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని టూ ఫిఫ్టీ రూపీస్ పూజా సామాగ్రి తీసుకుంటే మంచిగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనం లోపలికి వెళ్ళి మన శివయ్యకి వెండి తొడుగు ఉంటుంది, దాని మీద మనం అభిషేకం చేస్తాము. వెనకాల అమ్మవారు ఉంటారనమాట. ఏమన్నా శారీ కానీ బ్యాంగిల్స్ కానీ ఏమన్నా తీసుకెళ్ళినా అక్కడ పెడతారనమాట, అమ్మవారికి ఇవ్వచ్చు. సో ఇక్కడ లోపలికి ఫోన్ అలౌడ్, అన్నీ అలౌడ్ అనమాట. సో తీసుకొని మేమైతే వీడియో తీసాము, చూడొచ్చు. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, ఆపోజిట్లో ఏమో శివుడు విగ్రహం, శివయ్య బాగా కనిపిస్తారనమాట. సో ఆ లోపలే ఇక్కడ నాగనాథుడు నాగేశ్వరిగా కొలువై ఉన్నాడు ఈశ్వరుడు. సో అక్కడ నాగ బంధానికి సంబంధించినవి ఏంటి అన్నీ అక్కడ అమ్ముతున్నారు. అక్కడ ఏమన్నా కావాలి అన్నా సరే మనం కొనుక్కోవచ్చు. సో కొంచెం లోపలికి ఉంది, మీరు చూసుకొని రావాలన్నమాట ఈ గుడికి. బట్ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. చూసారా, ఇక్కడ అంతా పక్కనే ఉంది, ఏమన్నా కొనుక్కోవాలి అనుకున్నా కొనుక్కోవచ్చు, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. తర్వాత బయటకు వచ్చేస్తే ఏంటంటే ఇది కొంచెం లోపలికి ఉంది కాబట్టి బయట ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. సో మీరు వచ్చినప్పుడే మీతో క్యారీ చేసుకుంటే మంచిది. అండ్ ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే పావురాలు ఉన్నాయి. మీరు పావురాలకి ఏమన్నా కావాలి అంటే అక్కడ అమ్ముతున్నారు, ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్కి దానా అలా వేయొచ్చు అనమాట వాటికి కూడా. లేదు అంటే మీరు ఓన్గా తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు. That's it for Nageshwara Jyotirlingam అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి.